Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ మెయిన్గా బ్రిక్స్ దేశాలన్నింటినీ కూడా టార్గెట్ చేసుకున్నాడు. ప్రస్తుతము ఈ బ్రిక్స్ దేశాల్లో మనకు తెలుసు బ్రెజిల్, రష్యా, ఇండియా, తర్వాత చైనా, సౌత్ ఆఫ్రికా, ఈ దేశాలు మాత్రం ఆయన టార్గెట్ చేసుకున్నాడు. ఇప్పటివరకు ఒక్కొక్కరిని చేసుకుంటూ వస్తున్నాడు. చైనా అయిపోయింది, తర్వాత బ్రెజిల్ అయిపోయింది, ఇప్పుడు భారత్ కూడా అయిపోయింది. అట్లా అందరి మీద ట్రంప్ టారిఫ్ల యుద్ధంలో వీళ్ళందరూ కూడా భాగమయ్యారు. ఈ దేశాలన్నీ కూడా భాగం అవుకుంటూ వచ్చినాయి. అయితే బ్రిక్స్ సమాఖ్య అనేది, బ్రిక్స్ కూటమి అనేది ఎదగడం అనేది ట్రంప్కి అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా ఏర్పాటు చేయడం ఒకటి, ఏది వాళ్ళ డాలర్కి ఆల్టర్నేటివ్గా వీళ్ళు ఏదో ఒకటి అక్కడ వాళ్ళు EU వాళ్ళు యూరో పెట్టుకున్నట్టుగా మనం కూడా ఏదైనా పెడదామని చెప్పేసి ఒక ఆలోచన చేయడం ట్రంప్కి నిద్ర లేకుండా చేస్తున్నాయి. అందులో మనది 35% దాకా జీడిపిలో మన 35% దాకా ఉంటుంది. దాంతో ఎలాగైనా సరే బ్రిక్స్ని దెబ్బ కొట్టాలని చెప్పేసి ట్రంప్ ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అయితే మొన్న ఒక మాట మాట్లాడాడు, 8 గంటలు అయితే చెప్తాను అని చెప్పేసి. అంటే బ్రిక్స్ సమాఖ్య మీద ఏదైనా అంటే ఫస్ట్ 25% టారిఫ్స్ వేసిన తర్వాత ఇండియా మీద మళ్ళీ సెకండ్ 25 వేసాడు కదా, వేసిన తర్వాత 8 గంటలు ఆగండి చెప్తా నేను అని చెప్పేసి అన్నాడు. ఏం చేస్తాడా 8 గంటల తర్వాత అని చెప్పేసి అని అందరూ అనుకున్నారు. కానీ 40 గంటలైంది, 8 అవర్స్ కాదు 40 గంటలైంది. ఇప్పటి వరకు కూడా ఆయన ఏం చేయలేకపోయాడు. ఎందుకంటే బ్రిక్స్ దేశాలు ఏమైనా టార్గెట్ చేస్తాయేమోనన్న భయం ఆయనకి ఉంది. అందుకే మౌనంగా ఉన్నాడు. వీటన్నిటికీ కారణం కూడా బ్రిక్స్ దేశాల ఐకమత్యతే కారణం అని చెప్పేసి అందరూ అంటున్నారు. అసలు ట్రంప్ వర్సెస్ బ్రిక్ దేశాలు ఏం జరుగుతున్నాయి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. మీరందరూ కూడా మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఆదరణ కల్పించండి. ఈ బ్రిక్స్ దేశాలన్నీ కూడా కొత్త కరెన్సీని పెట్టుకుందాము, అమెరికా యొక్క డాలర్కి ప్రత్యామ్నాయంగా మనం ఆల్టర్నేటివ్గా డెవలప్ చేసుకోకపోతే లాభం లేదు అని చెప్పేసి వీళ్ళు డిసైడ్ అయ్యారు. 2025లో అంటే ఈ సంవత్సరం జరిగినటువంటి బ్రిక్స్ సమావేశాలలో ఈ బ్రెజిల్ అధ్యక్షుడైనటువంటి లూలా డా సిల్వా అనే అతను ఈ కొత్త కరెన్సీని పెడదామని చెప్పేసి ఈ ట్రేడ్ కరెన్సీని ఆయన అయితే ప్రతిపాదన అయితే చేశారు. ఈ గోల్డ్ బ్యాక్డ్ డిజిటల్ కరెన్సీ కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, దాన్ని అయితే ప్రపోజల్ అయితే చేశారు. బ్రిక్స్ దేశాలు ప్రపంచ జీడిపిలో 35.6% వాటా అనేది ఉంది. అంటే చాలా పెద్ద వాటా అనేది కలిగి ఉంది. మనకు తెలుసు బ్రిక్స్లో ఏ ఏ దేశాలు ఉన్నాయనేది మనం ఒకసారి చూస్తే బ్రెజిల్ ఉంది, రష్యా ఉంది, ఇండియా ఉంది, చైనా ఉంది, సౌత్ ఆఫ్రికా ఉంది. ఈ దేశాలన్నీ కలిస్తే జీడిపి ప్రపంచ జీడిపిలో 35.6%ని కలిగి ఉన్నాయి. కాబట్టి యుఎస్ డాలర్ ఆధారిత అయినటువంటి సిస్టమ్ని తప్పించబడేసి మనం సొంతంగా ప్రపోజ్ చేసుకుందామని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేశారు. స్థానిక కరెన్సీలో ట్రేడింగ్ను ప్రోత్సహించడం ఇప్పటికైతే జరుగుతుంది. ఇప్పటికే ఇండియా, చైనా, రష్యా ఈ మూడు దేశాలు కూడా స్థానిక డాలర్ లేకుండానే వీళ్ళ కరెన్సీని అవుతూనే ఉన్నాయి. మనము ఆయిల్ రష్యా నుంచి బోల్డ్ అంత ఆయిల్ తెచ్చుకుంటున్నాము, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. వాటన్నిటికి కూడా మనం రూపాయలలో చెల్లిస్తున్నాం, వాళ్ళ రూబులతోనే మనం మార్గం అనేది చేసుకుంటున్నాము. దాంతో బ్రిక్స్ పే సిస్టమ్ కానీ గోల్డ్ బ్యాక్డ్ యూనిట్ లాంటి ప్రతిపాదనలు కూడా దీనికి డాలర్ గ్లోబల్ ఎకానమీ డామినెన్సీకి చెక్ పెట్టాలని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం అయితే జరిగింది. దీన్ని ట్రంప్ ఏమన్నాడంటే యాంటీ అమెరికన్ అని పిలిచి దీన్ని బ్రిక్స్ దేశాల మీద 10% అదనపు టారిఫ్ వేస్తా అని చెప్పేసి ఆయన భయపెట్టాడు. ఈ ప్రతిపాదనలే ట్రంప్ కోపానికి ప్రధాన కారణం అని చెప్పేసి అంటున్నారు. భారత్ మీద ఎప్పుడైతే ఈ ట్రంప్ టారిఫ్ వేశాడో మన ఎన్ఎస్ఏ అయినటువంటి అజిత్ దోవల్ గారు వెంటనే పుతిన్ కలుసుకున్నారు. అక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం కూడా జరిగింది మనకు, మనం గమనించాలి అది మీరందరూ కూడా. అంటే జనరల్గా అధ్యక్షులు కానీ ప్రధానమంత్రులు కానీ వచ్చినప్పుడు మాత్రమే పుతిన్ బయటకు వచ్చి గ్రీట్ చేయడం అనేది ఉంటుంది. మిగతా వాళ్ళు వాళ్ళు కలుసుకుని పోవడం, మంత్రులు ఏమన్నా ఉంటే వాళ్ళని వీళ్ళని కలుసుకుని పోవడం అనేది తప్పించి అధ్యక్షుడిని కలిసే అవకాశం ఉండదు. ఏది ఎక్సెప్ట్ ప్రధానమంత్రి హోదా, అధ్యక్షుడి హోదా వాళ్ళు. కానీ అజిత్ దోవల్ వెళ్ళినప్పుడు ఆయన తన రూమ్ నుంచి తను ఏదో ఒక హాల్ ఉంది, ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్ దగ్గరకు వచ్చి ఆయన ముందు విషెస్ చేసి ఆ ఇద్దరు కలిసి టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకున్నారు. అంటే మనకెంత గౌరవం ఇస్తున్నారు పుతిన్ అన్నది దీన్ని బట్టి అర్థమవుతుంది. సరే, ఇది ఇప్పుడు ఈయన అజిత్ దోవల్ అక్కడికి వెళ్ళటము, అక్కడ పుతిన్ పర్యటన, ఇండియాకి పుతిన్ పర్యటనని ఫిక్స్ చేసుకొని రావడము, ఇటు మోడీ చైనా పర్యటనకు నేను వెళ్తున్నాను బ్రిక్స్ సమావేశంలో పాల్గొంటానికి అని చెప్పేసి ఆగస్టు 31 సెప్టెంబర్ 1 తేదీల్లో దానికి వెళ్ళటము. అలాగే బ్రెజిల్ ప్రెసిడెంట్ ఈ లూలా కూడా ఏమంటే ఈ టారిఫ్స్ వేయంగానే మోడీతో మాట్లాడారు, ఫోన్ చేసి కాల్ చేశారు, నేను మీ వెంటే ఉన్నా అని చెప్పేసి మాట్లాడారు. తర్వాత పుతిన్ మోడీ కూడా మాట్లాడుకున్నారు, ఫోన్ కాల్స్ సంభాషణ అనేది జరిగినాయి. తర్వాత ట్రంప్ భారత్ మీద టారిఫ్స్ వేసాక చైనా కూడా స్పందించింది. ఒక సార్వభౌమాధికారైనటువంటి దేశాన్ని మీద మీరు కట్టడి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చైనా స్పందించింది, రష్యా కూడా స్పందించింది. ఇలా మల్టీపోరల్ వరల్డ్ ఆర్డర్కి ఇది సంకేతాలుగా కనిపిస్తున్నాయి మనకి. అంటే భారత్ ఒక్కటే కాదు, ఇక్కడ అమెరికాకి వ్యతిరేకంగా అన్ని దేశాలు కూడా అక్కడ ఏకమవుతున్నట్టుగా మనకైతే కనిపిస్తున్నాయి. భారత్పై ట్రంప్ వైఖరి అనేది, తర్వాత టారిఫ్ యుద్ధం అనేది ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడానికి కూడా కారణమవుతున్నాయి. ట్రంప్ భారత్పై రష్యన్ ఆయిల్ కొనుగోలు వల్ల 25 టారిఫ్స్ చేశాడు, 25% టారిఫ్స్ చేశాడు, తర్వాత మళ్ళీ దాన్ని 50% పెంచాడు. ఇది 25 ఇయర్స్గా ఉన్నటువంటి అమెరికా భారత్ యొక్క సంబంధాలని దెబ్బతీస్తుంది. చాలామంది ఇదే మాట నిక్కీ హేలీ కూడా విమర్శించింది, భారత్తో పెట్టుకోవద్దు, భారత్ మనకు మంచి మార్కెట్ వదులుకుంటావా అని చెప్పేసి. ఇది అన్యాయమైంది అని చెప్పేసి భారత్ అయితే తిరస్కరించింది. కానీ రష్యాతో ఉన్నటువంటి మా సంబంధాలని మూడో దేశం నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి క్లియర్గా చెప్పేసింది. అయితే ఇండియా అమెరికా నుంచి ఆయుధాలు కానీ ఈ బోయింగ్ విమానాలు కానీ వీటన్నిటి కూడా బంద్ పెట్టేసింది. దాంతో కొన్ని వాణిజ్య కార్యకలాపాలు కూడా మనకి అమెరికా మధ్య ఆగిపోయినాయి అని చెప్పేసి అనుకోవాలి. అసలు ట్రంప్ వైఖరి ఏంటి అంటే ఇక్కడ భారత్ని రష్యా మధ్య ఉన్నటువంటి సంబంధాలను తగ్గొట్టాలనేది ఆయన ప్రయత్నము. అంటే మైత్రి, ఫ్రెండ్షిప్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఉండకూడదని ఒక ప్రయత్నము. తర్వాత బ్రిక్స్ దేశాల నుంచి కూడా భారత్ని బయటకు తీసుకురావాలని చెప్పేసి ఇంకొక ప్రయత్నం. ఈ రెండు ప్రయత్నాలతోనే వాళ్ళు బెదిరించి భారత్ని బెదిరించి లొంగ తీసుకోవాలనుకున్నాడు. కానీ మనం లొంగలేదు.
ఇండియా రష్యా సంబంధాలు అనేది పరస్పర విశ్వాసాల మీద ఆధారపడి ఉన్నాయి, కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. యుఎస్ఎస్ఆర్ ఉన్న దగ్గర నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కౌన్ కిస్కా ట్రంప్కు చెప్తే భయపడిపోయి ఎమ్మటే వాళ్ళతో కట్ చేసుకొని నువ్వే నాకు దిక్కు అని చెప్పేసి చెప్పే పరిస్థితి భారత్కి లేదు, ఇప్పుడు లేదు, అప్పుడు లేదు. నేను మొన్న ఒక వీడియో కూడా చేశాను, మీరు చూసే ఉంటారు, దీనిపైన కూడా పెడతాను నేను. మనకి అప్పటి నుంచి లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గర నుంచి ఇందిరాగాంధీ కానీ, వాజ్పేయి కానీ, ఇప్పుడు మోడీ కానీ, వీళ్ళందరూ కూడా మన దేశం యొక్క సార్వభౌమాధికారం విషయంలో అమెరికాతో ఎప్పుడు కూడా రాజీ పడలేదు. మన వైఖరి మనమే అవలంబించుకుంటూ వచ్చాము. ఇప్పుడు భారత్కి మన అమెరికా ట్రంప్ బెదిరించగానే, ఉడతూపులు బెదిరించగానే రష్యాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవడం అనేది కల్లా. ఇక్కడ మోడీ అన్ను తర్వాత లూలు మధ్య $20 బిలియన్ ట్రేడ్ లక్ష్యంగా ఒక నిర్ణయం కూడా జరిగిపోయింది. ఇవన్నీ కూడా బ్రిక్స్ దేశాలన్నీ కూడా ఐకమత్యంగా ఉన్నాయన్న విషయాన్ని ట్రంప్కి వెళ్ళింది. అందుకే 8 గంటల అల్టిమేటం ఇచ్చినటువంటి ట్రంప్ అన్ని బ్రిక్స్ దేశాల మీద 8 గంటల్లోగా నేను ఏదో డెసిషన్ తీసుకుంటాను ఇచ్చినట్టు ఇప్పుడు 40 గంటలైనా కూడా ఆయన మాట్లాడే పరిస్థితి అయితే, నోరు మెదిపే పరిస్థితి అయితే లేదు. సొంత దేశంలోనే ట్రంప్ మీద వ్యతిరేకత అనేది వస్తుంది. కానీ ఇది టోటల్గా మాత్రం యుఎస్ ఇండియా యొక్క ట్రేడ్ని బాగా దెబ్బతీసింది. అతిపెద్ద మార్కెట్ కలిగినటువంటి ఇండియాని వదులుకోవటం అనేది అది నిజంగా ట్రంప్ భస్మాసుర హస్తాన్ని నెత్తిమీద పెట్టుకున్నట్టే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సమ్మిట్ జరగబోతుంది. ఇప్పుడు 31, 1 తేదీలలో సమ్మిట్ అనేది జరగబోతుంది, ఎస్సీఓ సమ్మిట్. దీని మీద కూడా వీళ్ళు చైనా ట్రంప్ శాంక్షన్స్ మీద వీటి మీద కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. మూడు దేశాలు కూడా కలిసి కూర్చొని మాట్లాడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ట్రంప్ మౌనం వెనక మాత్రం ఖచ్చితంగా 8 గంటలైనా 40 గంటల తర్వాత కూడా మాట్లాడుకోవటానికి కారణం అయితే కేవలం వ్యూహాత్మక బ్రిక్స్లో ఉన్నటువంటి వ్యూహాత్మక ఐక్యత. అరే వాళ్ళతో పెట్టుకోవద్దురా బాబు అని చెప్పేసి ఎవరు చెప్పుంటారు, చెప్పబట్టి ఆగాడామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సరే, రేపు అలాస్కాలో మీటింగ్ ఏదో జరుగుతుంది కదా రష్యా అండ్ అమెరికా మధ్య, అక్కడ ఏమైనా కుదురుతుందో లేదో చూద్దాము. దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఇస్తున్నాను. ఇది వాటి వీడియో. ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్ అయితే తెలియజేయండి. అలాగే నా వీడియోలు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది, ఆ బటన్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కితే మీకు నేను పెట్టేటువంటి వీడియోలకి సమాచారం అనేది వస్తుంది. Thank you.